మా 13వ వార్షికోత్సవ సందర్భంగాను 99 రూపాయలకి శారీస్, 1250 రూపాయలు చీర 550 రూపాయలు అండి.
నమస్తే అండి. 99 రూపాయలకే శారీ వచ్చేస్తుందండి.
4 2600, ఇది 499.
99 అండి.
ఆఫర్ పని 1100 పడుతుంది. ఇది 1100 వస్తుందండి.
1100 వచ్చేస్తుందండి.
ఇవన్నీ 2000 చీర మనకి 650.
చాలా బాగుందండి శారీ. బెంగళూరు లేటెస్ట్
బెంగళూరు పట్ల కొత్త డిజైన్ అమ్మ ఇది.
ఆఫర్స్ బాగున్నాయండి.
ఇవమ్మా ఇవన్నీ పడినా మొత్తం దీంట్లో మొత్తం 28 డిజైన్లు వస్తాయి.
కాస్ట్
ఒక్కొక్కటి ఒక డిజైన్ అండి. మొత్తం దీంట్లో మొత్తం 36 డిజైన్లు వస్తాయి.
కలర్స్ డిజైన్స్ కూడా ఒకదాని మించి ఒకటి ఉందండి.
16,000 నుంచి 20,000 దాకా ఉంటే మనకు 6,000 పడుతుంది.
ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్లో 200 పడుతుంది.
ఆఫర్లో భాగంగా 350 పడుతుంది కాస్ట్లు అండి.
350 రూపాయలు. ఇవన్నీ కూడా
యానివర్సరీ సందర్భంగా ఆఫర్స్ పెట్టిన కాస్ట్.
ఇది 600ది, ఇది 350 పడుతుంది.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దొరికినండి. ఈరోజు మనం Rajahmundry Thadithota MGC cloth market east gate రోడ్లో శ్రీ వెంకటరత్నం కంచి శారీస్కి వచ్చామండి. ఇక్కడ ఈ నెల 7వ తారీఖు నుండి, అంటే రేపటి నుండి అండి, శ్రీ వెంకటరత్నం కంచి శారీస్ వారి 13వ వార్షికోత్సవం సందర్భంగా, ఇంకా క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై గిఫ్ట్ ఇస్తున్నారండి. అంతే కదండి, సూరత్ క్రేప్ శారీ 250 రూపాయల విలువ గల శారీ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే అండి. ప్యూర్ కాటన్ శారీస్ 250 రూపాయల విలువ కలది ఇప్పుడు కేవలం 200కే ఇచ్చేస్తున్నారండి. కలకత్తా వర్క్ చీర 1999 రూపాయల విలువ కలది కేవలం 499 మాత్రమే అండి. బెంగళూరు ఫ్యాన్సీ శారీ 1600 విలువ కలది ఇప్పుడు కేవలం 499 రూపాయలు మాత్రమే అండి. ఇంకా ఇవే కాదండి, శ్రీ వెంకటరత్నం కంచి శారీస్కి పెట్టింది పేరు కంచిపట్టు శారీస్ అండి. ప్యూర్ కంచిపట్టు శారీస్ 9850 రూపాయలది కేవలం ఇప్పుడు 2996 రూపాయలు మాత్రమే అండి. 6856 రూపాయల విలువ గల కంచిపట్టు శారీ ఇప్పుడు కేవలం 1896కి ఇచ్చేస్తున్నారండి. 4856 రూపాయల విలువ గల కంచిపట్టు శారీ ఇప్పుడు కేవలం 1696 మాత్రమే అండి. ఇంకా ఇవే కదండి, షూటింగ్ షర్టింగ్స్ పై అయితే 30 to 50% discount ఇస్తున్నారండి. ఇంకా ఇక్కడ డైలీ వేర్ శారీస్ నుండి catalogue saris, cotton saris, fancy saris, పట్టు శారీస్కి పెట్టింది పేరండి వీళ్ళు. షూటింగ్ షర్టింగ్స్ తానుల్లో ఉన్నాయి, పేర్ బాక్స్లో కూడా ఉన్నాయండి. ఇవి 250 రూపాయల నుండే ఉన్నాయండి. గళ్ళ లుంగీలు, ప్రింటెడ్ లుంగీలు, టవల్స్, బెడ్షీట్స్లో 4x6 నుండి 10x10 వరకు ఉన్నాయండి. ప్యూర్ కాటన్లో ఉన్నాయండి. అవి కూడా రీజనబుల్ ధరలో ఉన్నాయండి. ఇక్కడ ఇంత తక్కువ ధరలో ఇంత మంచి ఆఫర్స్, జెన్యున్ ఆఫర్స్ పెట్టారండి వీళ్ళు. శ్రీ వెంకటరత్నం కంచి శారీస్ వారి 13వ వార్షికోత్సవం సందర్భంగా ఈ నెల 7వ తారీఖు నుండి క్రిస్మస్, సంక్రాంతి, న్యూ ఇయర్ సందర్భంగా ఇస్తున్నారండి. మరి వాటిలో కొన్ని మోడల్స్ ఇప్పుడు చూద్దాం రండి.
నమస్తే అండి. మా 13వ వార్షికోత్సవ సందర్భంగాను క్రిస్మస్ నూతన సంవత్సర సంక్రాంతి సందర్భంగా మీ ఇచ్చే ఆఫర్లు ఏంటంటే క్రేప్ చీరలు 500గా ఇచ్చేయాలండి.
నమస్తే అండి. 500కి ఇచ్చారులేండి.
500గా ఇచ్చేయాలి క్రేప్ శారీస్. వాటిలో కలర్స్లు ఉంటాయండి మొత్తం.
99 రూపాయలకే శారీ వచ్చేస్తుందండి.
99 రూపాయలకి శారీస్.
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ఉంది. ఏ డిజైన్ కావాలంటే అది తీసుకోవచ్చండి.
ఒక్కోటి ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చండి. 250 రూపాయలు చీర 99 రూపాయలు అండి.
99కి ఇచ్చేస్తున్నారండి.
1250 రూపాయలు చీర 550 రూపాయలు అండి. ఫుల్ 550 రూపాయలు మాత్రం.
550 అండి.
యానివర్సరీ సందర్భంగా యానివర్సరీ 550 రూపాయలు అవుతుంది.
ఇది యానివర్సరీ సందర్భంగా ఈ సారీ 550కి ఇచ్చేస్తున్నారండి.
1350 500 ఇచ్చేస్తామండి. ఇది
హోల్సేల్లోనే ఇది 600 అలా ఉందండి.
600 ఉంటుంది హోల్సేల్.
అలానే సింగిల్ సారీ ఇచ్చేస్తున్నారండి.
మా సింగిల్ చీర 550 ఇస్తున్నామండి సింగిల్గానే.
రండి,
ఈ చీర కూడా మీకు 550 రూపాయలు పడుతుంది మీకు. 1350 రూపాయలు చీర.
550.
హోల్సేల్ 650 రూపాయలు.
అవునండి.
రిటైల్లో హోల్సేల్ రేటు మీద తగ్గించి అమ్ముతామండి. 550 రూపాయలు చీర వచ్చి 550 ఇచ్చేస్తాను సింగిల్ శారీ.
550కి ఇచ్చేస్తున్నారు సింగిల్ శారీ.
ఇవి వచ్చాడు ఇది 1350 రూపాయల చీర, 575 రూపాయలు అండి చీర. మామూలు హోల్సేల్ అని మీకు 650 అమ్ముతారు.
అవునండి.
మాకు షో యానివర్సరీ సందర్భంగా 570 రూపాయలు ఇచ్చేస్తున్నాం. కలక వరకు రూపాయల చీర 499 రూపాయలు అండి. 490 వర్క్ చీర 499 రూపాయలు మాత్రమే.
1650 499కి అండి. ఆఫర్ సందర్భంగా ఈ ఆఫర్స్
యానివర్సరీ సందర్భంగా మా కస్టమర్ దేవులకి మేము ఇచ్చే చిరుకానుకలండి.
ఇవన్నీ కూడా మనకి 2000, 2500 అలా చేసి అన్ని 499.
ఇవన్నీ 490 ఆ చీర 499 రూపాయలు ఇస్తానండి.
ఇవే కాదండి, ఇంకా ఉన్నాయండి.
499. ఇంకా ఉన్నాయండి. బెంగళూరు ఫ్యాన్ చీరమ్మా, ఇది 1350 రూపాయల చీర, 499. ఇది 499.
499 అండి.
ఇదిగోండి 2000 చీర కూడా 499, 499 అండి.
ఓ, ఇది కూడా 499 అండి.
2000 చీర కూడా మంచి ఆఫర్ అండి, స్పెషల్ ఆఫర్.
ఎవరు మిస్ అవ్వకండి, మంచి ఆఫర్ పెట్టారండి, మంచి ఆఫర్ అండి.
ఇది 499 బిన్ని క్రేప్
ఓ, ఇది 499 అండి.
2600, ఇది 499.
మీరు ఎక్కడికి వెళ్ళినా ఈ కాస్ట్కి అయితే రాదండి, చాలా మంచిది.
ఇదిగోండి ఇది 499 అండి.
ఓ, ఇది 499 అండి.
ఇది 499. ఇది 499.
ఇవన్నీ 1600, 1500, 1800 సేల్ చేసినవి అండి ఇవన్నీ కూడా హోల్సేల్లోనే.
ఇవన్నీ 499.
అటువంటిది సింగిల్ శారీ 499లో వచ్చేస్తుందండి. ఈ ఆఫర్ ఎవరు మిస్ అవ్వకండి, భలే ఉన్నాయండి శారీస్.
ఇదిగోండి ఇది 2600 చీర ఉప్పాడది 599 అండి.
ఇది కూడా అంతే అండి, 599.
599. ఇది 2000, ఇది 599.
ఓ, Anniversary offers పెట్టారండి.
ఇది 599 Anniversary offer. ఇదమ్మా సెట్ వారి ఉంటాయి. 1850 రూపాయలు చీర 750, 750 రూపాయలు మీకు.
750కి వచ్చేస్తుంది,
2600, 3000 ఏ కలర్ ఆ కలర్ తీసుకొచ్చాను.
తీసుకోవచ్చండి.
మీ సెలక్షన్ మీకు. దాంట్లో 4 కలర్. వెంకటగిరి పట్టు చీర 2600 చీర మీకు 800 అండి.
ఇది 800 అండి.
ఈ 800 పడుతుంది మీకు. 2600 చీర వెంకటగిరి పట్టు 800 పడుతుంది చీర. స్పెషల్ ఆఫర్ మాట అండి ఇది.
బాగున్నాయండి. ఈ 1500, 2000 అలాంటి చీర 800 వచ్చేస్తుందండి సార్.
కలర్స్ బండి 1500, 2000 చీర మీకు 800 పడుతుంది. 800 పడుతుంది చీర. ఇమ్మ పళ్ళు కాంటెస్ట్ అండి.
ఓకే, కాంట్రాస్ట్ అండి. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది, బ్లౌజు, శారీ అంతా ఇది
ఇదండి 1500, 1600 చీర అండి మీకు. డిస్కౌంట్ పోని మనకి 800 పడుతుంది.
800 ఇచ్చేస్తాను ఈ ఆఫర్లో భాగంగా.
800 పడుతుంది చీర.
వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి కదండి.
కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. దీన్ని మొత్తం 18 డిజైన్లు వస్తాయి మీకు.
18 డిజైన్లు అండి.
18 డిజైన్లు వస్తాయి, 18 కలర్స్ వస్తాయి. బెంగళూరు ఫ్యాన్సీ 2000 చీర 750 పడుతుంది.
బెంగళూరు ఫ్యాన్స్ 750లో వచ్చేస్తుంది.
750 రూపాయలు పడుతుంది. చూడండి ఇది ఉయ్యంగా పట్టిదండి, కంచి ఉయ్యంగా పట్టింది. ఇది 3000 చీర మీకు 1150 పడుతుంది.
1150లో ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వచ్చిందండి.
1150.
శారీస్ ఆఫర్స్ బాగున్నాయండి. బార్డర్లో కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి శారీస్.
ఇదిగోండి బెనారస్ ఫ్యాన్సీ అండి. 2001 చీర మీకు 650 పడుతుంది.
650 అండి.
650 రూపాయలు మాత్రమే.
కాస్ట్ బాగుంది. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి.
పళ్ళు అండి ఇది చీరంత డిజైన్ వస్తుంది, బ్లౌజ్ ప్లేన్ వస్తుంది, చీరంత డిజైన్ వస్తుంది,
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడండి. శారీ అంతా బాగుందండి. కంచి బార్డర్ ఇచ్చాడండి. శారీ అంతా బాగుందండి.
కంచి బార్డర్ వస్తుంది.
వీటిలో కలర్స్ వస్తాయి, డార్క్ రంగులు మొత్తం సెట్ వస్తుంది. మొత్తం 8 రంగులు వస్తాయండి. ఇవన్నీ 2000 చీర మనకి 650 రూపాయలు పడుతుంది.
650లో వచ్చేస్తుందండి ఈ శారీ.
650 రూపాయలు వచ్చేస్తుంది.
వర్క్ వచ్చిందండి.
ఇది బెనారస్ ప్యాంట్స్ 3100 చీర మీకు డిస్కౌంట్ పైన 1100 పడుతుంది.
వచ్చి 1100 అండి.
1100 పడుతుంది 3000 చీర. వర్క్ ఎంబ్రాయిడింగ్ వస్తుంది.
అవునండి,
1100 రూపాయలు మొత్తం చీర.
డీసెంట్ గా ఉంటాయండి ఇటువంటి శారీస్.
డీసెంట్గా ఉంటాయండి.
చాలా బాగుందండి శారీ. స్పెషల్ కలర్స్ వచ్చాయండి, బాగున్నాయండి.
ఇవన్నీ కాదు, స్పెషల్ కలర్స్ అండి. నేను అన్నీ మీకు డీపీ కలర్స్ వస్తాయండి. ఇది బెంగళూరు పట్టు మీద వర్క్ అండి. ఇది 2800 చీర మనకి డిస్కౌంట్ పోను 1300 పడుతుంది మీకు. బెంగళూరు పట్టు బ్లౌజ్ వర్క్ వస్తుంది.
1300 వచ్చేస్తుందండి. బ్లౌజ్ ఫుల్ వర్క్ వచ్చిందండి.
బెంగళూరు పట్టు అండి, బ్లౌజ్ ఫుల్ వర్క్ వస్తుందండి.
స్కాలప్ బార్డర్ వచ్చిందండి.
మొత్తం నెక్ వర్క్ అన్ని వచ్చేసి 3000 చీర మనకి 1250 పడుతుందండి. వర్కులు వస్తుంది బ్లౌజ్.
రిచ్ పళ్ళు వచ్చిందండి, బాగుందండి. కాంట్రాస్ట్.
శారీ అంతా వస్తుంది మనకి. కంచిలో లేటెస్ట్ మోడల్ అండి ఇది. అదే బెంగళూరులో లేటెస్ట్ మోడల్ అండి.
అవును, బెంగళూరు లేటెస్ట్ అండి.
బెంగళూరు పట్ల కొత్త డిజైన్ అమ్మ ఇది.
కొత్త డిజైన్ వచ్చింది.
అదే
శారీ రిచ్ బాగా ఉందండి, బాగుందండి.
చాలా క్లాస్ ఉంటుందండి.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడండి.
బ్లౌజ్ బుట్ట వస్తాడండి.
ఓకే, బుట్ట రిచ్గా ఉందండి చాలా.
బ్లౌజ్ బుట్ట, బ్లౌజ్ బుట్ట అది.
వీటిలో కలర్స్ ఉన్నాయి కదండి, అవి వేసి
వీటిలో కలర్స్ అమ్మా. వీటిలో మొత్తం కలర్స్, వీటిలో కూడా 8 రంగులు వస్తున్నాయి. మొత్తం దీంట్లో మొత్తం డిజైన్స్ కూడా కొత్త డిజైన్స్ వస్తాయి ఇవన్నీ.
కొత్త డిజైన్స్ అండి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి కలర్స్ కాంబినేషన్ అన్ని కూడా.
ఇవన్నీ కొత్త ఉదయం నుంచి ఒకటి ఉంటుంది అయితే.
ఇది ఎంత పడుతుందండి?
ఇవన్నీ మీకు 1200 పడుతుంది మీకు.
ఇది కూడా 1200 వచ్చేస్తుందండి.
బెంగళూరు పట్టు ఇవన్నీ 3000 చీర 1200.
1200లో
మా యానివర్సరీ సందర్భంగా ఆఫర్ పెట్టామ్మా.
బాగుందండి, ఆఫర్ బాగుందండి.
ఇవన్నీ స్పెషల్ ఆఫర్ అండి ఇది. 800 పట్టుచీర అండి ఇది. డిస్కౌంట్లో కేవలం 3000 రూపాయలు మాత్రమే.
3000 అండి.
3000.
కంచిపట్టు శారీ అండి, బాగుందండి.
కంచిపట్టు శారీ
కాంట్రాస్ట్ బార్డర్ బాగుందండి.
కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది.
వీటిలోనే కలర్స్ డిజైన్స్ అండి.
ఇవి కలర్స్ డిజైన్స్,
వీటిలో అన్ని బార్డర్ డిజైన్ మారినాయండి, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ లో వచ్చింది.
కలర్స్ ఇవన్నీ 9008 మనకి 3000 పడుతుంది డిస్కౌంట్.
9000 విలువ గల పట్టు శారీ ఇప్పుడు
9008 చీర మనకి 3000 పడుతుందండి.
3000లో వచ్చేస్తుంది.
కంచి లేటెస్ట్ కలెక్షన్ అంతా.
వీటిలో కలర్స్ ఇవి లేటెస్ట్ కలెక్షన్, ఒక్కోటి ఒక్కొక్క కలర్ వచ్చిందండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్.
ఒక్కోటి ఒక కలర్ ఒక డిజైన్ వస్తుంది.
అవునండి,
మొత్తం దీంట్లో మొత్తం 28 డిజైన్లు వస్తాయి. మొత్తం 28 నుంచి 50 డిజైన్లకు వస్తాయి.
28 డిజైన్లు అండి.
28 నుంచి 50 డిజైన్లకు వస్తాయి మొత్తం. ఇవ్వండి,
ఈ శారీ కూడా 3000 వచ్చేస్తుందండి.
ఇవన్నీ 3000 అండి. ఈ చీర కూడా స్పెషల్ ఆఫర్లో అండి,
ఓ స్పెషల్ ఆఫర్లో బాగుందండి శారీ.
3000 పడుతుంది.
బయట అయితే 7000 8000 ఉంటుందండి శారీ.
బయట 9000 అండి, 8000 చీర అండి ఇది. ఇప్పుడు 3000 పడుతుంది మీకు చీర.
3000లో వచ్చేస్తుంది. క్వాలిటీ బాగున్నాయండి.
కంచిలో అన్నీ మీకు 16 పోగులు నేతలండి. ఇది 6800 చీర అండి, మనకి 1896 పడుతుంది.
1890 అండి.
96 స్పెషల్ ఆఫర్ అన్నమాట. ఓన్లీ యానివర్సరీ స్పెషల్ ఆఫర్ అన్నమాట. ఓన్లీ 3 డేస్ ఉంటుందండి, 3 రోజులు మాత్రం.
ఓన్లీ ఎప్పుడు 3 డేస్ అండి?
7వ తారీఖు నుంచి 10వ తారీఖు దాకా, 10వ తారీఖు దాకా
7వ తారీఖు నుంచి 10వ తారీఖు దాకా. ఫైనల్ కాస్ట్ ఎంతండి?
6800 1896 పడుతుందండి.
1896 అండి.
1896 స్పెషల్ ఆఫర్ ఇది.
కాస్ట్ బాగుందండి. శారీస్ కూడా బాగున్నాయండి, క్వాలిటీ డిజైన్స్ అన్ని కూడా బాగున్నాయండి, క్వాలిటీ కూడా బాగున్నాయి.
ఇదండి డిజైన్స్ అని కొత్త డిజైన్స్ అండి, మొత్తం స్పెషల్.
మీరు ఇచ్చే కాస్ట్ కూడా బాగున్నాయండి. ఒక్కోటి ఒక్కో డిజైన్ వచ్చాయండి.
ఒక్కొక్కటి ఒక డిజైన్ అండి. మొత్తం దీనిలో మొత్తం 36 డిజైన్లు వస్తాయండి.
ఈ నెల 7వ తారీఖు, 8వ తారీఖు, 9, 10,
అదండి 7వ తారీఖు యానివర్సరీ అండి.
7వ తారీఖు నుంచి అంతవరకు ఇస్తాను, స్టాక్ ఉన్నంతవరకు అండి ఈ ఆఫరు.
స్టాక్ ఎంతకాలం ఉంటే అంతవరకు ఇవ్వగలుగుతామండి. స్టాక్ ఉన్నంతవరకు ఆఫర్ ఉందండి. అది
ఇది 6000 విలువ గల పట్టు శారీ అండి, 1890లో వచ్చేస్తుందండి.
1896 బాగుందండి.
శారీ డిజైన్, పళ్ళు, బార్డర్ డిజైన్ అంతా పేస్టల్ సెట్స్ వచ్చాయి, చాలా బాగుందండి శారీ.
ఇది 6,000 విలువ గల 1890 అంటే ఎవరు అసలు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చండి ఈ ఆఫర్.
అదండి.
స్టాక్ ఉన్నంత వరకు అంటే అండి ఎవరు కూడా మిస్ అవ్వకండి, వెంటనే
ఇది బెనారస్ పట్టండి. ఇది 4800 జరిగింది, 1699 అండి.
ఓపెన్ చేయండి. 1699కి.
1699. బెనారస్ కథానే పట్టు 4800, 1699.
బయట 4800, 5500 కూడా సేల్ చేస్తున్నారు.
5000 ఎందుకు కూడా ఉంటుంది, 6000 దాకా ఉంటాయి.
ఉంటాయండి.
ఇవన్నీ 1699 స్పెషల్ ఆఫర్.
ఈ Anniversary offer సందర్భంగా ఈ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే అండి.
Anniversary offer అండి. ఇది ఎంత ఆఫర్ 1699 వద్దండి.
కలర్స్ డిజైన్స్ కూడా ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి.
దాన్ని కలర్స్, కలర్ చాలా క్లాస్ ఉంటుందమ్మా.
వేరే వేరే కలర్స్, వేరే వేరే డిజైన్స్ అండి. అవునండి,
దీన్ని 4000 మనకి 1699.
అన్ని కలర్స్ వచ్చాయండి. ఇవి ఎలా పడుతున్నాయండి కాస్ట్లు? ఆఫర్లు ఎలా ఉన్నాయండి?
ఇది 2620. మనకి డిస్కౌంట్ పోను 1200 పడుతుంది. ఇది 1200 పడుతుంది.
1200 విత్ బ్లౌజ్ వర్క్తో టైజిల్స్ వచ్చాయండి.
ఫ్యాన్సీ బ్లౌజ్ వర్క్ 1200 పడుతుంది. ఇదమ్మా పళ్ళు పట్టుకపోయి
బాగుందండి శారీ, బాగుంది. హ్యాండ్స్కి వచ్చిందండి, నెక్కి వర్క్ వచ్చింది.
డ్యాన్స్ వస్తుంది, నెక్ వర్క్ కూడా వస్తుంది.
ఇప్పుడు ఆఫర్లో ఎంత అండి అన్నారు?
ఇది 2600 మనకి 1200 పడుతుంది.
1200 వచ్చేస్తుంది.
ఇది 16,000 చీర మనకి 6000 పడుతుందండి. ఇది
బో 16,000 6,000 వచ్చేస్తుందండి.
6000 ఓన్లీ యానివర్సరీ సందర్భంగా అండి. ఇది 1 గ్రామ్ గోల్డ్ అండి. ఇది
బాగున్నాయండి డిజైన్స్ బాగున్నాయండి.
అన్ని డిజైనర్ పీస్ అండి. ఇది బయట మీకు 10,000 అలా అమ్ముతారు, మన దగ్గర 6000 పడుతారు. అది ఆఫర్లో చాలా బ్రైడల్ కలెక్షన్ అండి.
ఆఫర్లో భాగంగా 6,000 వచ్చేస్తుంది. అవునండి, ఈ శారీ కూడా అదే కాస్ట్లో వచ్చేస్తుందండి.
ఇది సేమ్ కాస్ట్ అండి.
బాగుందండి.
16,000 నుంచి 20,000 దాకా ఉంటే మనకు 6000 పడుతుంది చీర.
ఆహా, ఇవే కాదండి, మనకి ఇంకా బాక్సులు చూడండి, ఇంకా వెరైటీ చాలా ఐటమ్స్, చాలా వెరైటీలు ఉన్నాయి.
ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయండి. ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయండి. కలర్స్, డిజైన్స్,
షాప్కి వస్తే ఇంకా చాలా డిజైన్ చూడొచ్చండి.
చాలా డిజైన్స్. మొత్తం దీంట్లో
ఆఫర్ అయితే బాగుందండి, కాస్ట్లు బాగున్నాయండి శారీ.
మొత్తం 48 డిజైన్లు వస్తాయండి. మొత్తం 48 డిజైన్స్. డిజైన్ కూడా సింగిల్ పీస్ వస్తుంది. ఒక్కో డిజైన్ ఒక్కో కలర్ అంతే.
డిజైన్ అవును, అవునండి. శారీస్ అన్ని కూడా బాగున్నాయి.
ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుంది.
చూడండి, 395 రూపాయలు మేడం గారి కాటన్ చీరలు. ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్లో 200 పడుతుందండి ఇది.
200కు వచ్చేస్తుందండి.
200 అండి. ప్యూర్ కాటన్ అండి ఇది, 100% కాటన్ వస్తుంది.
బాగున్నాయండి.
ఇప్పుడు ఇందులో మొత్తం 20 డిజైన్స్ వస్తాయండి.
ఓన్లీ శారీ అండి.
ఓన్లీ సారీ అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇందులో 20 డిజైన్స్ కూడా వస్తాయండి. ఇలా డిజైన్స్ వస్తాయండి.
20 20 డిజైన్.
మొత్తం ప్రతి డిజైన్ కూడా ఒక దేనికి సంబంధం ఉండదు, చాలా బాగుంటాయి.
అవునండి, 200కు వచ్చేస్తుందండి.
200 అండి. మీకు రిటైల్లో 300 అమ్ముతారండి ఇది.
అవునండి,
మన హోల్సేల్లో 200 పడుతుంది యానివర్సరీ ఆఫర్లో.
హోల్సేల్లో సింగిల్ శారీ Anniversary offer సందర్భంగా 200కి ఇచ్చేస్తున్నారు.
అదే 200కి ఇస్తాం. ఇది కాటన్లోనే విత్ బ్లౌజ్ అండి. ఇది సారీ విత్ బ్లౌజ్. ఇది మనం అమ్మేది 550 రూపాయలు అమ్ముతామండి. ఇప్పుడు మనకు వచ్చి 275 పడుతుందండి.
275లో. ఓకే.
ఇదన్నీ ప్యూర్ కాటన్ అండి. కాటన్లోనే ఇలా డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఇది విత్ బ్లౌజ్ అండి. ఇది సారీ విత్ బ్లౌజ్ ఇలా. ఇది రిటైల్లో మీరు 350 అమ్ముతారండి. ఇప్పుడు మనకి యానివర్సరీ ఆఫర్లో 275 అండి.
మనకి ఆఫర్స్లో సందర్భంగా ఎంత అండి? 275లో వచ్చేస్తుంది.
మొత్తం 20 డిజైన్స్ వస్తాయండి ఇందులో కూడా. ఇది చాలా బాగుంటుందండి. ప్రీమియర్ కాటన్ అని నాకు నెంబర్ 1. స్మూత్గా ఉంటుంది క్వాలిటీ కూడా.
ప్యూర్ కాటన్ వస్తుందండి.
ప్యూర్ కాటన్ నెంబర్ 1 కాటన్ అండి. ఇది విత్ బ్లౌజ్ అండి. ఇది మన మీద 650 అండి. మనకి ఇప్పుడు హోల్సేల్ ప్రైస్ 350 పడుతుంది.
ఓకే.
క్వాలిటీ కూడా ప్రీమియర్ కాటన్ అండి, చాలా బాగుంటుంది.
ఎట్లాగ ఎలా ఉందో అలా
సేమ్ క్యాటలాగ్ ఎలా ఉంటే అలా డిజైన్స్ కూడా బాగుంటాయి.
అవునండి.
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వచ్చిందండి. ఫ్యాన్సీ శారీ డిజైన్స్ వచ్చాయి.
ఇవన్నీ కూడా చాలా క్లాస్, డిజిటల్ ప్రింట్లు ఇవన్నీ కూడా బాగుంటాయండి, చాలా క్లాస్గా ఉంటాయి.
అవునండి.
కాటన్లోనే ఇదో వెరైటీ అండి, ఇది కూడా బాగుంటుంది.
ఇది కూడా శారీ విత్ బ్లౌజ్ అండి.
ఇది సారీ విత్ బ్లౌజ్ అండి. ఇది 650 రూపాయలు మేడం గారు. ఇది వచ్చి మనకి 350 పడుతుంది ఇది కూడా విత్ బ్లౌజ్ అండి.
350లో ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ 100% కాటన్ అండి ఇది. ఇందులో వచ్చే డిజైన్స్ ఇప్పుడు ఇందులో వచ్చినాయి, ఇందులో రావండి. అలా ఒక దాంట్లో వచ్చి ఒక దాంట్లో రావు. ఇవన్నీ కూడా ఈ క్వాలిటీ కూడా A1 quality అండి.
అవునవునండి.
ఇది అర్పిత కాటన్ అంటే చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది అండి క్వాలిటీ. ప్యూర్ 100% కాటన్ అండి. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ అండి.
మన వీడియోలో చెప్పి అన్నీ కూడా సింగిల్ శారీ కాస్ట్లు అండి.
ఇవన్నీ కూడా
యానివర్సరీ సందర్భంగా ఆఫర్స్ పెట్టిన కాస్ట్లు అండి.
ఇంకా సాఫ్ట్ కాటన్ అండి. ఇది ప్యూర్ కాటన్లోనే కొంచెం హెవీ కాటన్ అండి, సాఫ్ట్గా ఉంటుంది.
సాఫ్ట్గా.
ఇది 750 రూపాయలు అండి. ఇది మనకు వచ్చి 450 రూపాయలు పడుతుందండి. ఇది మొత్తం 20 డిజైన్స్ వస్తాయండి, 20 20 కలర్. మీకు బయట 550 అలా అమ్ముతారండి, మనకు వచ్చి 450 పడుతుంది. విత్ బ్లౌజ్ అండి. ఇది కూడా సారీ విత్ బ్లౌజ్. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి, వేరియేషన్ ఒకదానికి కూడా సంబంధం ఉండదు. మొత్తం 20 డిజైన్స్ వస్తాయి. ఇది ప్రియాంక కాటన్ మేడం గారు. ఇది 750దే, మనకు 450 పడుతుందండి.
శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి.
సారీ విత్ బ్లౌజ్ అండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది,
వచ్చిందండి. ఇది జరీ బార్డర్ అండి, 2 ఇంచ్
జరీ బార్డర్ వస్తుంది. ఇది ప్రియాంక కాటన్ అండి. ఇది సాఫ్ట్ క్వాలిటీ చాలా బాగుంటుంది. మొత్తం లైట్ వెయిట్ అండి కాటన్ కూడా. చిన్న బార్డర్ ఇస్తాడు, మొత్తం ప్లైన్.
చిన్న బార్డర్ ఇచ్చాడండి. జరీ బార్డర్ ఇచ్చి ఇంకా పెయింట్ ఇచ్చి.
మొత్తం 10 కలర్స్ అండి. మేము అది 750 అమ్ముతామండి, మనకు వచ్చి 450 పడుతుంది.
Anniversary ఆఫర్లో భాగంగా ఓకే.
450 పడుతుంది. చూడండి, ప్రియాంక కాటన్లోనే ప్యూర్ కాటన్ మేడం గారు. ఇది 750ది మనకు వచ్చి 450 పడుతుందండి. ఇది ఇంకా పళ్ళు కూడా చిన్న స్మాల్ జరీ బార్డర్ వస్తుంది అంతే.
450 జరీ బార్డర్ వచ్చిందండి. వీటిలో కలర్స్ వచ్చాయి. పళ్ళు వచ్చి ఇలా వస్తుందండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి.
విత్ బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ ఇస్తాడండి. ఇది కలర్స్ బాగుంటాయండి.
కలర్స్ అన్ని కూడా బాగున్నాయండి.
ఇవి ఫ్యాంటింగ్ షర్టింగ్ మేడం గారు, పేర్స్ వస్తాయండి. ఇలా పెట్టుబడికి మామూలు క్రిస్మస్ ఆఫర్లకి వస్తాయండి, బాగుంటాయండి పెట్టుబడులకి.
అవునండి. పెట్టుబడులకి ఇలా పేరు ఎంత పడుతుందండి?
ఇది వచ్చి మేము 500 అమ్ముతామండి, మనం 300 అలా అమ్ముతామండి.
300, 300లో వచ్చేస్తుందండి.
300 వస్తాయి. ఇది అందులోనే ఈ సిఆర్ఎమ్స్ అండి. ఇది 600ది, ఇది 350 పడుతుంది మీకు. ఇలా ఇందులోనే సెట్కి 10 వస్తాయండి, బాక్స్కి 10 వస్తాయండి. అలా పెట్టుబడికి అలా తీసుకుంటారండి. ఇప్పుడు ఇదంతా కూడా Anniversary ఆఫర్ బాగుంటాయి.
ఓకే అండి.
ఇదే మహావీర్ కంపెనీ అండి. ఇది కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
అవునండి.
ఇంకా కొంచెం బెటర్ కాస్ట్ కావాలంటే ఈ లెనిన్ వస్తాయండి.
ఇది లెనిన్లో వస్తుందండి.
ప్యాంటీ షర్ట్ చాలా బాగుంటుంది.
బాగుందండి. ప్యాంటింగ్ షర్ట్ బాగుందండి. క్వాలిటీ చాలా బాగుంది. ఇది పేరు ఎంత పడుతుందండి?
ఇది మేము వచ్చేది 1250 అమ్ముతామండి, 1250 రూపాయలు అమ్ముతాం బయట విడిగా. ఇప్పుడు వచ్చి మనకు వచ్చి 650 పడుతుంది.
అదేలేండి, 650లో వచ్చేస్తుందండి. ఖాదీ వచ్చిందండి. ప్యూర్ ఖాదీ వచ్చిందండి.
ఖాళీ వస్తుంది.
బాగుందండి. ఖాదీలో వచ్చింది. చాలా క్వాలిటీ బాగుంది షర్ట్. మనకు ఒకటే డిజైన్ కాకుండా ఇదో ఇలా ప్యూర్
చెక్స్ మారుతూ ఉంటాయండి అలా.
బాగుందండి.
మహావీర్లోనే ప్రింటెడ్ షర్ట్ అండి. ఇప్పుడు ఎక్కువగా రన్నింగ్ అండి ఇది.
అవును, అవునవునండి.
ప్లెయిన్ కాకుండా ప్రింటెడ్ షర్ట్ వాడుతున్నారు ఎక్కువగా.
ప్రింటెడ్లో వస్తున్నాయండి. అవునండి.
ఇలాగ 10 డిజైన్స్ వస్తాయండి. ఇలా మేము 490 అమ్ముతామండి. మనకు వచ్చి 250 పడుతుందండి.
ఈ ఆఫర్లో 490ది ఇప్పుడు 250లో ఇస్తున్నారండి ఆఫర్లో.
250 పడుతుందండి.
బాగా అందుకే పెట్టుబడులకి బాగుంది.
ఈ Anniversary ఆఫర్ అలా క్రిస్మస్ వరకు ఉంటుందండి. అలా మొత్తం ఇలా 10 వస్తాయండి.
ఓకే, పెట్టుబడులు బాగుంటాయండి.
10 10 డిజైన్స్ వస్తాయి. ఈ ఫ్యాంటీ షర్టింగ్ తానులు కూడా ఉంటాయండి మీకు. ఇవన్నీ కూడా కాస్ట్లీ.
అంటే తాళ్ళలో కట్ చేయమంటే తాళ్ళలో కట్ చేస్తాను.
సీరామ్స్, రైమండ్స్ ఇవన్నీ కూడా ఉంటాయండి. గ్వాలియర్ కంపెనీ తానులో షర్టింగ్, ఫ్యాంటింగ్ షర్టింగ్ రెండు ఉంటాయి మీకు. ఇది 600 నుంచి 1800 వరకు ఉంటాయండి ఆఫర్లో.
ఆహా.
క్వాలిటీ చాలా బాగుంటుంది. లెనిన్ కాటన్ ఉంటాయి, అరవింద కాటన్ ఉంటాయండి, మీకు ప్యూర్ కాటన్ అన్నీ ఉంటాయి మీకు. ముందర వాటితో పాటు హ్యాండ్లూమ్ కూడా ఉంటాయి మేడం గారు. పంచులు అంటే టవల్స్, లుంగీలు, మొత్తం బెడ్షీట్లు, దుప్పట్లు, టవల్స్ అన్నీ ఉంటాయండి మీకు.
అన్నీ ఉన్నాయండి.
మొత్తం ప్యూర్ కాటన్ వస్తుంది మీకు. ఈ 70 రూపాయల నుంచి ఉంటాయండి టవల్స్.
70 నుంచే ఉన్నాయండి.
70 రూపాయల నుంచి ఉంటాయండి టవల్స్.
ఓకే.
మీకు లుంగీలు అయితే 100 నుంచి ఉంటాయండి.
100 రూపాయల నుంచి ఉన్నాయండి ప్రింటెడ్ లుంగీలు.
100 రూపాయల నుంచి ఉంటాయండి లుంగీలు. ప్రింటెడ్ లుంగీలు, చెక్స్ గడ్లు కూడా వస్తాయండి. 100 రూపీస్ నుంచి ఉంటాయండి.
ఓకే.
ఉంటాయి.
హ్యాండ్లూమ్ బెడ్షీట్స్ కూడా ఉన్నాయండి.
బెడ్షీట్లు కూడా ఉంటాయండి మీకు. బెడ్షీట్లు ప్యూర్ కాటన్ అండి, బొంబే డైయింగ్ అండి.
కాటన్ అండి.
మీకు 250 నుంచి స్టార్టింగ్ అండి.
250 నుండి ఉన్నాయండి.
ఉంటాయండి. మీకు అలా 500 వరకు ఉంటాయి.
అండి సైజులు ఎలా ఉన్నాయండి?
మీకు 4x6, 5x6, 6x6, 7x6, 7x8, 9x9 అలా మీకు ఎవ్రీ.
ఆ సైజు వరకు ఉన్నాయండి.